ఏపీకి తుఫాను ముప్పు పొంచి ఉంది. వాయుగుండం క్రమంగా బలపడుతుంది. ఇది తీవ్ర తుఫానుగా ఈ నెల 28వ తేదీ సాయంత్రం కానీ రాత్రికి కానీ తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలోని భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది 27వ తేదీ నాటికి దాదాపుగా 6 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. దీంతోపాటు 28వ తేదీ నాటికి 10 జిల్లాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఆయా జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయి. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారి నాగభూషణం ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి ప్రస్తుతం వాయుగుండం ఏ దిశగా ఉంది, అది ఏ దిశగా కదులుతుంది, తుఫానుగా మారిన తర్వాత దిశ ఏ విధంగా మార్చుకోబోతుంది?
నిన్న ఏర్పడినటువంటి సుస్పష్టమైనటువంటి అల్పపీడనము ఈరోజు ఉదయం 5:30కి వాయుగుండంగా ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడి ఉన్నది. ఇది పశ్చిమ దిశగా ప్రయాణిస్తూ అక్కడే కేంద్రీకృతమై ఉన్నది వాయుగుండంగా. ఇది మరింత అంటే పశ్చిమ వాయు దిశగా కదులుతూ కదులుతూ రేపు ఉదయానికల్లా తీవ్ర వాయుగుండంగా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది మరియు వాయు దిశగా అంటే నార్త్ వెస్టర్లీ వాయు దిశగా ప్రయాణిస్తూ మరియు ఉత్తర వాయు దిశగా కదులుతూ తుఫానుగా 27వ తారీఖు ఉదయానికల్లా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది మరియు అదే ఉత్తర వాయు దిశలో ప్రయాణిస్తూ తీవ్ర తుఫానుగా మారే అవకాశం 28వ తారీఖు ఉదయం కల్లా ఏర్పడే అవకాశం ఉన్నది. ఇది ఇదే ఉత్తర వాయు దిశలో ప్రయాణిస్తూ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ అయినటువంటి కళింగపట్నం మరియు మచిలీపట్నం మధ్యలో దాదాపుగా కాకినాడ వద్ద తీరం దాటే 28వ తారీఖు సాయంత్రం కానీ రాత్రి కానీ తీరం దాటే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
దీని ప్రభావం ఏపీపై ఏ మేర ఉండబోతుంది? ఏ ఏ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి, ఏ ఏ రోజు నుంచి?
దీని ప్రభావం, ఈ తుఫాను ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది మరియు రాయలసీమ ప్రాంతంలో కూడా ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో రాగల 24 గంటల్లో పెద్దగా భారీ వర్షాలు అయితే ఏమీ లేవు. కాకపోతే సాధారణ వర్షాలు, ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు, కొద్దిపాటి వర్షాలు 1-2 చోట్ల పడే అవకాశం అనేది, చెదురుమదురు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తదుపరి 24 గంటల్లో అనగా రాగల 48 గంటల్లో అంటే 26వ తారీఖున దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు పడే అవకాశాలు ఎక్కువ ఉన్నవి.
తుఫానుగా మారిన తర్వాత దాని ప్రభావం ఏ జిల్లాలో ఏ మేర ఉండబోతుంది?
తుఫానుగా మారింది 27వ తారీఖు ఉదయానికల్లా తుఫానుగా మారే అవకాశం ఉంది. దాని ప్రభావం వల్ల దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి
బాపట్ల,
బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. మరియు ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి కోనసీమ,
కోనసీమ, వెస్ట్ గోదావరి.
వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతాలైనటువంటి వైఎస్ఆర్ కడప మరియు అన్నమయ్య జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ మరియు 1-2 చోట్ల ఆయా జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరియు రాయలసీమ ప్రాంతం అయినటువంటి నంద్యాల జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు మరియు రాయలసీమ ప్రాంతాల్లో మిగిలిన జిల్లాలైనటువంటి కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువ ఉన్నది.
తుఫాను తీవ్ర రూపం దాల్చిన తర్వాత 28వ తేదీన ఏ మేర వర్షపాతం నమోదవుతుంది? ఏ ఏ జిల్లాలకు అలర్ట్స్ ప్రకటించారు?
మొత్తానికి తుఫాను తీవ్ర తుఫానుగా మారడం మరియు అదే రోజు సాయంత్రం మరియు రాత్రికల్లా తీవ్రం దాటిన సందర్భంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ జిల్లాలైనటువంటి రాయలసీమ మరియు ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో వర్షాలు ఎక్కువగా పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా కోస్తాంధ్ర జిల్లాలైనటువంటి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు రాయలసీమ ప్రాంతమైనటువంటి వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ 1-2 చోట్ల అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు ఉత్తరాంధ్ర జిల్లాలైనటువంటి విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. మరియు దక్షిణ కోస్తా జిల్లా అయినటువంటి నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది.
ఈ తీవ్ర తుఫానుగా మారిన తర్వాత వాయుగుండం దానికి ఎటువంటి నామకరణం చేస్తారు?
మొంథా అనే నామకరణం చేయబడబోతుంది.
ఓకే, ఒకవేళ ఆ తుఫానుగా మారిన తర్వాత ఈ వర్షాలు, ఈ red alerts, orange alerts, yellow alerts ఉన్నాయి. రెడ్ అలర్ట్స్ అయితే ఎంత మేర వర్షపాతం నమోదవుతుంది? ఆరెంజ్ అలర్ట్స్కి ఎంత మేర నమోదు?
రెడ్ అలర్ట్ అయితే మోర్ దెన్ 20 సెంటీమీటర్స్ జారీ, ఇది ఆరెంజ్ అయితే 11 సెంటీమీటర్ల పైన జరుగుతుంది.
తీరం వెంబడి గాలులు ఏ విధంగా ఉండవు? అంటే తీవ్ర తుఫాను కాబట్టి గాలులు ఏ విధంగా ఉంటాయి?
గాలులు అయితే ఉంటాయి. ఈ రోజు నుంచి రాగల తదుపరి 5 రోజుల వరకు కూడా గాలులు వేగాలు ఎక్కువగా ఉన్నాయి.
తీరం దాటే సమయంలో ఆ గాలుల తీవ్రత ఏ విధంగా ఉంటుంది?
తీరం దాటే సమయంలో తీవ్ర తుఫానుగా ఏర్పడే సమయంలో గాలులు గంటకి 90 నుంచి 100, గరిష్టంగా 110 కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే అవకాశం ఉంటుంది.
ప్రజలకి, అధికారులకి, మత్స్యకారులకి ఎటువంటి హెచ్చరికలు ఉన్నాయి?
అయితే తీవ్ర గాలులు మరియు తుఫాను ప్రభావం వల్ల బలమైన గాలులు సముద్రంలో ఉండడం వల్ల మత్స్యకారులు ఈ రోజు నుంచి 29వ తారీఖు వరకు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేయడం ఉన్నది. ఇప్పటికే సముద్రంలో వేటకు వెళ్ళి ఉండినట్లయితే వారిని సురక్షిత ప్రాంతాలకి రావాల్సిందిగా సూచనలు చేయడం.
అధికారులకి ఎలా అప్రమత్తం చేస్తారు? ప్రజలకి ఎటువంటి సూచనలు ఇచ్చారు?
సో ఈ తుఫాను మరియు తీవ్ర తుఫాను ఉండడం వల్ల దీని ప్రభావం వల్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా 27, 28, 29 తేదీల్లో పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈదురు గాలులు, పెనుగాలులతో కూడిన వర్షాలు కురవబోతున్నాయి. కాబట్టి ప్రజలు చాలా అప్రమత్తంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని చెట్లు కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కచ్చా హౌసులు, రేకుల షెడ్లు, ఫ్లెక్సీ బోర్డులు, నెక్స్ట్ వెహికల్స్, లైట్ వెహికల్స్ అవన్నీ కూడా ఎక్కువ పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాగులు వంకలు పొంగి పొర్లుతాయి. మట్టితో కూడిన తాటాకిళ్ళు అవన్నీ కూడా కూలే అవకాశం ఎక్కువ ఉంటాయి. కాబట్టి ట్రాన్స్పోర్టేషను ఎవరైనా సరే ట్రాన్స్పోర్టేషన్ ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ యొక్క ముఖ్యంగా 27, 28, 29, 30 తారీఖుల్లో వాయిదా వేసుకోవాల్సింది కూడా కోరడం జరుగుతుంది.
అధికారులకు సూచనలు ఇచ్చేస్తారు ఇప్పటికి?
ఇవ్వడం జరుగుతున్నది, ఎప్పుడు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. సో ఇది ఓవరాల్గా ఈ తుఫాను తీరం వైపు దూసుకొచ్చే కొద్దీ దీని తీవ్రత మరింత పెరుగుతుంది. ఎందుకంటే తీవ్ర తుఫానుగా మారి ఇది మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఆ సమయంలో 90 నుంచి 100 కిలోమీటర్లు భారీ వేగంతో ఎదురుగాలులు, అత్యధికంగా 120 కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ప్రధానంగా 27, 28 తేదీల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా పడతాయి. 27వ తేదీ నాటికి 6 జిల్లాలకు రెడ్ అలర్ట్, అలాగే 28వ తేదీ నాటికి 10 జిల్లాలకు రెడ్ అలర్ట్ వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఈ క్రమంలోనే ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, అలాగే అధికారులంతా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, TV9, Visakhapatnam.